Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాం జీకేఏ ఇండస్ట్రీస్ అండి. ఇది వచ్చేసి మనకి సరూర్ నగర్ లో అయితే లొకేట్ అయ్యింది. సరూర్ నగర్ లో మీకు బొడ్రాయికి నియర్ బై అయితే ఉంటుంది. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చేసాను. వీళ్ళ దగ్గర వచ్చేసి పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి కావాల్సిన స్టీల్ మెటీరియల్స్, ఇంటికి కావాల్సిన స్టీల్ మెటీరియల్స్ అన్ని ఉంటాయి. బ్రాస్ బ్రాంచ్ ప్రతి ఒక్కటి ఉంటుంది. చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి.
ఇత్తడి అంటారు దీన్ని.
ఓకే, ఇత్తడే ఇత్తడి ఐటమ్స్.
ఇత్తడి.
అంటే ఇవి పీసెస్ లాగా తీసుకోవాలా, ఎలా ఇస్తారండి?
ఇప్పుడు ఈ మొత్తం సింగిల్ సింగిల్ వస్తాయి.
ఓకే,
ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
ఎయిటీన్ హండ్రెడ్.
హండ్రెడ్ పడుతుంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ అట్లా పడుతుంది.
టూ ఫిఫ్టీ చిన్న సైజ్. ఓకే,
చిన్న సైజ్. ఇక్కడ మీ టూ నైంటీ ఫైవ్ ఇది.
ఓకే,
ఇది సిల్వర్ది. సిల్వర్ అంటే అల్యూమినియం అంటారు చూడండి. సిల్వర్ అంటే ఎండిది కాదు, అల్యూమినియం ఇది, దాని కోటింగ్ ఇది.
ఓకే, వెండిది కాదు కానీ అల్యూమినియం టైప్. ఓకే, చాలా బాగుంది.
ఇట్లా రాధాకృష్ణ ఎనిమిది వందల ఇరవై ఐదు ఇది.
Okay, fixed price.
Next సరే మీరు ఒకవేళ తీసుకుంటా అంటే మాట్లాడదాం, మా సార్తో మాట్లాడితే ఆయన తక్కువ చేసి ఇస్తాడు ఆయన.
ఓకే ఓకే, ఇవన్నీ దేవునియే ఇంకా.
ఇవన్నీ దేవుని శ్రీకృష్ణుడు పదహారు వందల యాభై రూపాయలు ఇది ఒకటి.
ఓకే,
ప్యూర్ ఇత్తడి ఇది, ప్యూర్
ప్యూర్ ఇత్తడి కాబట్టి రేట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇందులో ఇది ఇది కంచు.
ఓకే,
కంచు అంటే ఇది మామూలు, ఇప్పుడు ఇది ఇది మామూలు ఇత్తడి ఇట్లా కింద పడేస్తే ఇది ఇది పలగదు, ఇది పలిగిపోతుంది, ముక్క ముక్కలు ముక్కలు అవుతుంది.
ఓకే ఓకే, ఇది పగిలిపోతుంది కంచు.
దీన్ని కంచు. ఇందులో మీకు ఇది గ్లాస్ కూడా వస్తుంది.
ఓకే, సెట్.
ఒకటి ఇది ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఆహా, ఓకే, ఒకటి ఏడు
ఈ మామూలు ఇత్తడి గ్లాస్ అయితే మీకు టూ ట్వంటీ టూ హండ్రెడ్ అట్లా వస్తుంది.
కంచుకే రేట్ ఎక్కువ.
కంచుకే రేట్ ఎక్కువ.
ఓకే,
కాకపోతే ఏంటంటే కంచు ఇప్పుడు ఎవరు వాడతలేరు కానీ రేట్ ఎక్కువ.
కంచుకే రేట్ ఎక్కువ,
అప్పుడు పూర్వకాలం మొత్తం ఇదే. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే కాపరు, కాపర్ తర్వాత కంచు, కంచు తర్వాత ఇత్తడి, స్టీలు అన్నీ వచ్చేసినాయి ఇప్పుడు అట్లా.
అన్నీ వస్తున్నాయి. ఓకే ఓకే, ఇక్కడ వినాయకులు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి చూడండి. వినాయకులు ఉన్నాయి, ఇంకా అమ్మవారి విగ్రహం ఉంది, ప్రతిదీ ఉంటుంది వీళ్ళ దగ్గర. కొన్ని కొన్ని కలెక్షన్ అయితే మేము షేర్ చేస్తున్నాం.
ప్రతిదీ ఉంటుంది. మీకు ఏదైనా కావాలంటే మీ దగ్గర ఫోటోలు ఏదైనా ఉన్నదనుకోండి, ఆర్డర్ ఇస్తే తెప్పిస్తాం కూడా.
ఓకే, మీరు తెప్పించి ఇస్తారు కూడా.
ఓకే, మీకు అయ్యప్ప టెంపుల్ కానీ ఎంత పెద్ద విగ్రహం కానీ ఏది కానీ తెప్పించేస్తాం, అట్లా ఏముండదు.
ఓకే, ఇంకా ఇది పెద్దది చూడండి, ట్రీ మోడల్లో అయితే ఉంది. ఇదేంటండి ట్రీ మోడల్లో ఉంది, దీపం పెట్టుకునేదా?
చెట్టు చెట్టు
చెట్టు, అదే
ఇది showpiece.
just show piece. Okay,
చెట్టు క్యా బోల్తే हैं इसको?
షోపీస్
tree.
చెట్టు అంటే ఇప్పుడు ఇక్కడ దీపమైనా పెట్టవచ్చు, ఏదన్నా చిన్నది దేవుని విగ్రహం అయినా పెట్టవచ్చు, అన్నిటికీ వస్తుంది.
Okay
మసిరి లత ఆంటీ ఉంది ఆఫీస్లో.
ఓకే, ఇది వచ్చేసి దేవుని విగ్రహాలండి. ఒకవేళ మీకు చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజులో దొరుకుతాయి, ఇలా పెద్దగా కావాలంటే పెద్దగా కూడా దొరుకుతాయి, కొంచెం ఎక్కువ అమౌంట్.
ఇప్పుడు ఇది ఉంది కదా నటరాజు విగ్రహం, ఇది సేమ్ ఇట్లా సింగిల్ ఏం దొరుకుతుంది, మీ కింద గద్దె వచ్చేది కూడా దొరుకుతుంది.
ఓకే ఓకే. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి అసలు. ప్రతి ఒక్క చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు ప్రతిదీ దొరుకుతుంది అన్నమాట. అన్ని చూపించలేము కాబట్టి ఇలా స్పీడ్గానైతే చూపిస్తున్నాను. మీరు ఒకవేళ షాప్ని విజిట్ చేస్తే ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా కావాలి పర్టికులర్గా అని ఉంటే ఫోటో పంపించినా కూడా వీళ్ళైతే తెప్పించడం జరుగుతుంది అన్నమాట. ఇవి హ్యాంగింగ్తో ఉన్నాయి.
మొత్తం
ఓకే,
कितना दिन में आता है वीडियो?
చూడండి ఎంత బాగుందో అసలు. హ్యాంగింగ్తో కూడా ఉన్నాయన్నమాట. డైరెక్ట్గా పెట్టుకోకుండా మీరు ఇట్లా హ్యాంగ్ కూడా చేసేసుకోవచ్చు.
क्या कर रहा
ప్రతి ఒక్క దేవుడు ఉంటాడు. చాలా బాగుంది.
అవును.
ఇంతకుముందు కొంచెం పెద్ద సైజులో చూసాం కదా, ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలండి. ఇంట్లో పూజ చేసుకోవడానికి కూడా పెట్టుకుంటారు కొంతమంది, లేదంటే షో పీసెస్ లాగా కూడా పెట్టుకుంటారు కదా. చాలా బాగున్నాయి. మన బడ్జెట్ని బట్టి పెద్దవి తీసుకోవాలా చిన్నవి తీసుకోవాలా అలా తీసుకోవచ్చు. ఇది చూడండి శివలింగం అండి, ఎంత బాగుంది కదా.
डायरेक्शन देखा भाई।
కృష్ణుడు ఉన్నాడు, రాధాకృష్ణ ఉంది, ప్రతి ఒక్క దేవుడు దేవుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ మీకు దీంట్లోనే పోపు డబ్బాలు కావాలి అనుకుంటే పోపు డబ్బాలు కూడా ఉన్నాయండి. కొంతమంది స్టీల్ వద్దు అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇంకా దీపం పెట్టడానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఒకవేళ దీంట్లోనే గిన్నెల్లాగా కావాలి అనుకుంటే ఇలా కూడా బౌల్స్ కూడా ఉన్నాయన్నమాట మనకి ఇత్తడిలో. ఇవి చూడండి పెద్ద పెద్దవి అండి. ఇంతకుముందు మనం చిన్న చిన్నవి చూసాం కదా దేవుని విగ్రహాలు ఇట్లా. ఒకవేళ దీంట్లోనే మనకి పెద్దవి కావాలి అంటే పెద్దవి కూడా తీసుకుంటారు. కొంచెం పూజల దగ్గర ఎక్కువగా యూజ్ చేస్తారు ఇవైతే. చిన్న సైజులో కూడా ఉన్నాయి దీంట్లో బౌల్స్ టైప్లో. ఇంకా చిన్నవి కావాలి అంటే ఇంకా చిన్న సైజులో కూడా ఉన్నాయి. చూడండి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. నేనైతే కొన్ని కొన్ని అయితే కవర్ చేస్తున్నాను. ఎంత బాగుందో కలెక్షన్ కూడా.